నమస్తే ఉద్యమకారులందరికీ. హలో ఉద్యమకారుడా, చలో ఇందిరా పార్క్. సెప్టెంబర్ పన్నెండున telangana ఉద్యమ జేఏసీ తలపెట్టిన మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కొరకు telangana రాష్ట్రంలోని ప్రతి ఉద్యమకారుడు చెయ్యి చేయి కలుపుతూ భుజం భుజం తడుతూ ప్రతి ఒక్కరూ హైదరాబాద్ బాట పట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాను. telangana కొరకు ప్రతి ఒక్క ఉద్యమకారుడు, ప్రతి ఒక్క ఉద్యమ సంస్థలు ఏ విధంగానైతే ఆ రోజు స్వచ్ఛందంగా పాల్గొన్నాయో అదేవిధంగా ఈనాడు ఉద్యమకారుల హక్కులు సాధించడం కొరకు ఏవైతే ప్రభుత్వం మనకు హామీలు ఇచ్చి గద్దెనెక్కి కూర్చున్నదో ఆ హక్కులను సాధించడం కొరకు, ప్రభుత్వాలను పాలకులకు కనువిప్పు కలుగుట కొరకు మనం అందరం పెద్ద ఎత్తున వచ్చి వారికి కనువిప్పు కలిగేలా ఒక మహాధర్నా చేయాలని telangana ఉద్యమ జేఏసీ సంస్థ ఒక మహాధర్నా కార్యక్రమాన్ని తలపెట్టింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆ రోజు ఏదైతే స్వచ్ఛందంగా ఉద్యమం కొరకు పాటుపడిన ప్రతి ఒక్క ఉద్యమకారుడు ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు కూడా ఎవరికి కూడా ఎటువంటి ఫలితాలు కానీ ప్రోత్సాహాలు కానీ కానీ ఈ telangana ఏర్పడ్డ గత ప పన్నెండు సంవత్సరాల నుంచి ఇంతవరకు ఎటువంటి ఏమీ హామీలు దొరకలేదు. కాబట్టి ఆనాడు telangana కొరకు కొట్లాడినాము, ఈనాడు మన హక్కుల గురించి కొట్లాడతాం. రండి, చేయి చేయి కలుపుదాం, అందరికీ ఒకే గొంతుకై నిలదీద్దాం, telangana ప్రభుత్వాన్ని నిలదీద్దాం. జై telangana.